ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రానికైతే మరో శుభవార్త వినిపించిందండి. ఏపీలో గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే ఏర్పాటు కానుందని, నిజాంపట్నం షిప్పింగ్ హార్బర్ను అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుతో అనుసంధానం చేసేలా గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపేసింది. అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం ప్రతిపాదించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతిపాదిత అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిజాంపట్నం షిప్పింగ్ హార్బర్ను అనుసంధానించేలా గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. ఈ ప్రాంతంలో పర్యాటక రంగాన్ని అలాగే సముద్ర ఉత్పత్తుల ఎగుమతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని నెలల పాటు లోతైన అధ్యయనం జరిపిన తరువాత కన్సల్టెన్సీ ఏజెన్సీ కేంద్రం ప్రభుత్వానికి 4 అలైన్మెంట్లు ప్రతిపాదన చేసినట్టు సమాచారం. భూసేకరణకు అయ్యే ఖర్చు, ఆర్థికపరమైన సాధ్యాసాధ్యాలను, దూరం వంటి విషయాలను పరిగణలోకి తీసుకున్న అనంతరం ఏజెన్సీ 4 అలైన్మెంట్లు ప్రతిపాదించినట్టు తెలిసింది. సుమారుగా 1400 కోట్లతో 48 కిలోమీటర్ల మేర ఈ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే నిర్మించాలని ప్రతిపాదించినట్టు తెలిసింది. 1400 కోట్ల రూపాయలతో 300 కోట్లు భూసేకరణకు, మిగతా మొత్తం హైవే నిర్మాణం, వంతెన ఏర్పాట్ల కోసం ఖర్చు చేయాలని ప్రతిపాదన చేశారట. దాదాపుగా 24 చోట్ల హైవే నదిని కాలువలపై వెళ్లాల్సి ఉంటుందని ఏజెన్సీ గుర్తించినట్టు తెలిసింది. చుండూరు సమీపంలోని రైల్వే ట్రాక్ మీద వెళ్లాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కన్సల్టెన్సీ ఏజెన్సీ రైల్వే ట్రాక్ వద్ద రైల్ ఓవర్ బ్రిడ్జి, కాలువ క్రాసింగ్ పాయింట్ల వద్ద హై లెవెల్ వంతెనల నిర్మాణాన్ని కూడా ప్రతిపాదించింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి అనుమతులు రాగానే 6 నెలల్లోపు భూసేకరణ పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తూ ఉంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పనులను ప్రారంభించేందుకు నేషనల్ హైవే అథారిటీ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. మరోవైపు Nizampatnam shipping harbour, Amaravati outer ring road, greenfield national highway కారణంగా తీర ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, మత్స్యకారుల అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారుతుందని భావిస్తూ ఉన్నారు. సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు పెరుగుతాయని, ఫలితంగా మత్స్యకారులకు మెరుగైన ధరలు దక్కుతాయని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ప్రతిపాదిత గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే ద్వారా సూర్యలంక, బాపట్ల బీచ్లకు చేరుకోవడం కూడా సులువు అవుతుంది. దీంతో ఈ ప్రాంతాలకు సందర్శకులకు పెరుగుతారని, పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని అధికారులు చెబుతా ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు కేంద్రం త్వరలోనే పూర్తి స్థాయి అనుమతులు ఇవ్వనున్నట్లుగా సమాచారం. అలాగే ఆంధ్రప్రదేశ్లో మారిటైమ్ బోర్డును కూడా ఇప్పటికే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇచ్చింది. నిజాంపట్నం షిప్పింగ్ హార్బర్కు సంబంధించి భూమిలో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని తెలిపింది. కాబట్టి ఈ ప్రాజెక్టు త్వరితగతిన వేగం పుంజుకొని 2-3 సంవత్సరాల్లోనే పూర్తి స్థాయిలో పూర్తవుతుందని అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఈ విషయమే మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.